పొలిటికల్గా నాకు కొంత క్యూరియాసిటీని పెంచిన పొలిటీషియన్స్ ఉన్నారండి. నేను వారి గురించి, వారి యొక్క జాతకాల గురించి కొంచెం అనాలిసిస్ చేయటం అనేది జరిగింది. సరే, ఇందులో కూడా మెయిన్గా ఇప్పుడు హాట్ టాపిక్గా మనకి అందరికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్గా ఉన్నవారు కొంతమంది ఉన్నారు. వీరు గెలవాలని అనుకుంటున్న వారు ఉన్నారు, మంచిగా రావాలని కోరుకుంటున్న వారు ఉన్నారు, అలాగే ఫర్ అండ్ అగెయిన్స్ట్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఇప్పుడు నేను చేస్తున్న ఈ అనాలిసిస్ అంతా కూడా నా క్యూరియాసిటీతో నేను చేస్తున్నది. అలాగే నా దగ్గర ఉన్న డేటా చాలా చాలా లిమిటెడ్ డేటా ఉంది. నేను జస్ట్ మనకి ఈ నెట్లో దొరికిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా మాత్రమే నేను ప్రతి అనాలిసిస్ని చేస్తున్నాను. ఈ విషయాన్ని గమనించాలి. సో అక్కడ డేట్ ఆఫ్ బర్త్ అక్కడ ఉన్న దాని ప్రకారం అనాలిసిస్, అది వారి ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ అవునా కాదా కూడా నాకు తెలీదు. బట్ స్టిల్ నేను ఆ డేట్ ఆఫ్ బర్త్ని తీసుకున్నాను, అలాగే వారు వేసిన నామినేషన్ డేట్స్ కూడా తీసుకున్నాను. సో దీని ప్రకారంగా చాలా ఇంట్రెస్టింగ్గా చాలామందికి క్యూరియాసిటీ ఉన్నది పవన్ కళ్యాణ్ గారి గురించి. సరే, వీరి జాతకం ఒకటి మనం తర్వాత అనలైజ్ చేద్దామండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీరి జాతకం. కాబట్టి వీరు పిఠాపురంలో వీరు నుంచోటం జరిగింది. అలాగే పిఠాపురంలో వీరికి ఎంతవరకు సక్సెస్ ఉంటుంది అనేది చూద్దాం. జాతక పరంగా కనుక మనం చూసుకుంటే కొన్ని వీరికి ఫాల్స్ అనేవి ఉన్నాయండి. ఎవరికైనా మీరు చూడండి ఎలా ఉంటుంది అని అంటే, పొలిటికల్గా అనుకుందాం, లేకపోతే మన ఫిలిం వరల్డ్లో ఉన్న వాళ్ళు అనుకుందాం, బిజినెస్ చేసేవాళ్ళు అనుకుందాం, వీళ్ళందరివి కూడా జాతకాలు అప్స్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి. సో వారు ఎలా ఉంటారు, వారి ఆలోచనలు ఎలా ఉంటాయి అనేది వారి యొక్క జాతక విశ్లేషణ చేసినప్పుడు చేద్దాం. బట్ ఇక్కడ పొలిటికల్గా వీరు ఎంతవరకు రాణిస్తారు, ఇప్పుడు వీరికి వచ్చేందుకు అవకాశం ఉందా లేదా, ఇది మాత్రమే చూద్దాం. పొలిటికల్గా వీరికి లాస్ట్ టైం కంటే కూడా ఈసారి వీరికి అవకాశం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. అయితే వీరు చీఫ్ మినిస్టర్ అవుతారా లేకపోతే ఉప ముఖ్యమంత్రి అవుతారా, దీనికి వీరికి సపోర్ట్ అంతగా ఈ జాతకం చేయడం లేదు ఎట్ ప్రెజెంట్. వారు వేసిన నామినేషన్ టైం కానీ లేకపోతే వారి జాతకం కానీ. కాబట్టి ఏంటంటే ఈ సంవత్సరం అంటే మనకి 2024 ఎలక్షన్స్లో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు వారు గెలిచేందుకు అవకాశాలు అయితే కనపడుతున్నాయి. మళ్ళీ వీరు ఎలక్షన్స్లో ఆఫ్టర్ 5 years ఎప్పుడైతే ఎలక్షన్స్ అవుతాయో అప్పుడు వీరికి ఖచ్చితంగా ఛాన్సెస్ ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. సో పొలిటికల్ పరంగా చూసుకుంటే ఒక మంచి టైం నడుస్తుంది ఎంట్రీ ఇవ్వడానికి. చాలా వరకు సామాజిక సేవ మీద వీరు ఎక్కువగా దృష్టి పెట్టడం కనపడుతుంది. అలాగే చాలా వరకు కూడా సహాయం చేయడానికి వీరు ఎప్పుడూ కూడా ముందు ఉంటారు ఈ జాతకం ప్రకారంగా చూసుకుంటే. అలాగే మనం ఇందాక నేను చెప్పినట్టుగా వారు వేసిన వారి పార్టీ ఏ రోజైతే స్థాపించారో ఆ పార్టీ ప్రకారం చూసుకున్నా, అలాగే వారు వేసిన నామినేషన్ డేట్ ప్రకారంగా చూసుకున్నా కూడా యాక్టివ్గా వీరు పాలిటిక్స్లో ఉంటారనే చెప్పొచ్చు. అలాగే వీరు కింగ్ మేకర్ అనమాట. తప్పనిసరిగా వీరు చేంజెస్ తీసుకురావడము, అలాగే తనకంటూ తను చాలా విశేషమైన పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవటము, ఇవి రెండూ కూడా మనకి కనపడుతూ ఉంటాయి. సో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పుకుంటున్నాం. బట్ గుర్తుపెట్టుకోవాల్సింది వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే నాకు నెట్లో దొరికిందో దాని ప్రకారం చెప్తున్నాను. ఇంకా రెండో విషయం నాకు బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఎవరు అని అంటే మన మాధవీలత గారు. అలాగే వారు వేసిన నామినేషన్ టైము, అలాగే వారి విషయం ఏమిటి అని చాలా గట్టి పోటీ ఇచ్చారండి. అండ్ ఒక రకంగా వీర వనిత అని చెప్పాలి. మనసులో ఉన్న విషయాలని ఎటువంటి బెరుకు లేకుండా చెప్పారు ఆవిడ. ప్రతి విషయం కూడా ఆవిడ అలాగే చెప్పారు. మంచి వాగ్ధాటి ఉన్న వ్యక్తి. అలాగే అద్భుతంగా ఏ విషయాన్నైనా కూడా మనకి పండు తొక్కు వలిచి పెడతాను చూసారా, పండు వలిచి పెడతారు చేతిలో, అంత బాగా చెప్పగలరు ఆవిడ. అది మనకి ఆవిడ ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే మనకి నెట్లో ఉందో నేను దాని ప్రకారమే వేసుకోవటం జరిగింది. అలాగే మనిషిలో మంచి వాక్చాతుర్యం ఉన్న వ్యక్తి, మనుషులని చాలా బాగా క్యాప్టివేట్ చేయగలరు. అండ్ చాలా ఓపెన్నెస్ ఉన్న వ్యక్తి, ఉన్న విషయాన్ని కుండ బద్దలు కొట్టి చెప్పగలరు. ఏ పనైనా సరే తలుచుకుంటే ఆ పని పూర్తి చేసేంత వరకు నిద్రపోని వ్యక్తిగా కూడా ఆ జాతకం చూస్తే మనకి తెలిసిపోతూ ఉంటుంది. ఒకసారి ఏదైనా సరే ఉడుం పట్టు అంటాం కదా, ఏదైతే ఆవిడ అనుకుంటారో అది సాధించేంత వరకు కూడా ఆవిడ కృషి చేస్తూ ఉంటారు. సరే, ఈసారి ఈవిడ చాలా గట్టి పోటీ ఇవ్వడం అంటూ జరిగింది. అయితే ఇక్కడ పోటీ చాలా బాగుంది, కానీ విన్నింగ్ ఛాన్సెస్ కొంచెం మనకి తక్కువగా కనపడుతున్నాయి. చాలా వరకు దగ్గరగా వస్తారండి. అలాగే చాలా వరకు చేంజెస్ తీసుకురాబోతున్నారు మనుషుల థింకింగ్లో కూడా. ఆవిడ మీరు కనుక చూస్తే ఆవిడ మాట్లాడటం కానీ, ఆవిడ చెప్పడం కానీ ఇలాంటివి చాలా విషయాలు. ఆవిడ వేసిన నామినేషన్ టైం ఏదైతే ఉందో అది తప్పనిసరిగా ఈ అరెస్ట్లు వీటి గురించి మనకి చూపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆవిడ వేసిన టైమింగ్ ఏదైతే ఉంటుందో అది నేను మీకు డిస్ప్లే కూడా చేస్తాను. ఆవిడ నామినేషన్ వేసిన డేట్, దాని ప్రకారం మనం చూసుకుంటే ఆవిడ మీద కొంచెం నెగటివిటీ అనేది కూడా ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. బట్ విన్నింగ్ ఛాన్సెస్ ఏమిటి అని అంటే మాధవీలత గారు కూడా చాలా గట్టి పోటీ ఇవ్వబోతున్నారు. అలాగే గట్టి పోటీ అయితే ఇస్తారు. అండ్ ఆవిడకి ఆవిడ చాలా మంచి గుర్తింపు, అంటే ఆల్రెడీ ఆవిడకు ఉంది, ఇంకా ఇంకా బాగా ఆవిడకి బెనిఫిషియల్ కాబోతున్నాయి ఈ ఎన్నికలు మాత్రం. బట్ విన్నింగ్ ఛాన్సెస్ మాత్రం కొంచెం తక్కువగానే ఉన్నాయి. బట్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను మాత్రం నామినేషన్ వేసిన డేట్ అండ్ మనకి మాధ్యమాలలో దొరికిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగానే చెప్తున్నాను. ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్స్ కాకపోతే నేనేమి చేయలేను. సరే, తర్వాత విషయం ఏమిటి అని అంటే మనకి ఒకటి ఎవరు గెలుస్తారు మంగళగిరిలో అనేది కూడా ఉంది. సరే, నారా లోకేష్ గారి గురించి కనుక మనం చూస్తే చాలా చేంజెస్ అనేవి మనకు కూడా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వస్తూ వచ్చాయి. అలాగే వారు కూడా చాలా వరకు పొలిటికల్గా ముందుకు వచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటేనండి, ఈ అలయన్స్ వలన, అంటే ఇక్కడ అలయన్స్ అని చెప్పకూడదు నేను, బట్ వారి జాతకము అలాగే వారు వేసిన నామినేషన్ డేట్ ప్రకారంగా కూడా లోకేష్ గారికి కూడా కొంతవరకు విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయనే మనం చెప్పుకుంటున్నాం. అంటే వారు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో మనకి మాధ్యమాలలో దొరికిన డేట్ ఆఫ్ బర్త్, అలాగే వారు నామినేషన్ వేసిన డేట్ ఆఫ్ బర్త్ డేట్, దీని ప్రకారంగా నేను ఇది చెప్పడం అనేది జరుగుతోంది. దీనిలో కూడా నాకు రెండు రకాల ఇవి దొరికాయి. బట్ నేను 10:05 AM తీసుకున్నాను. అంటే ఆ రోజు నేను చూసినప్పుడు తీసుకున్న డేట్ ఆఫ్ ఇది కూడా నేను మీకు పెడతాను. దీని ప్రకారం అయితే సక్సెస్ గ్యారంటీగా ఉంటుంది, మనం పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. బట్ ఇవన్నీ చాలా మార్జినల్గా వీరికి వస్తున్నాయి అన్నమాట. సో అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ కమింగ్ పీరియడ్ నారా లోకేష్ గారికి మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఆల్మోస్ట్ చాలా చాలా హ్యాపీ సిట్యుయేషన్స్ అనేవి కూడా మనకి కనపడుతున్నాయి. అంటే చాలా వరకు కూడా వారు ఏవైతే చేయాలనుకుంటున్నారో, ప్రజలకి ఎటువంటి హెల్ప్ చేయాలనుకుంటున్నారో, ఏ విధంగా వారు రావాలనుకుంటున్నారో, ఏ విధంగా పురోగతి వైపుగా తీసుకెళ్లాలనుకుంటున్నారో వాటన్నిటికీ కూడా ఇది ఈ డేట్, ఈ నామినేషన్, ఇవి రెండు కూడా మనకి చెప్తూ ఉంటాయి. అలాగే వీళ్ళు ఓత్ తీసుకునేటప్పుడు కూడా మనం అది చూసుకుంటే అప్పుడు కూడా మనం ఇంకా బాగా చెప్పడానికి కుదురుతుంది. సో ఓవరాల్గా మనం చూసుకున్నానంటే నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించినవి ఇవ్వండి. తర్వాత జగన్ గారిది కూడా చూడటం జరిగింది. సరే, జగన్ గారికి అయితే కొంచెం ఇబ్బందికరమైన కాలం నడుస్తోంది. ఇది కూడా నేను మాధ్యమాలలో దొరికిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా తీసుకున్నాను. అలాగే వారు నామినేషన్ వేసిన డేట్ను కూడా తీసుకోవటం జరిగింది. బట్ దీనిలో అయితే నాకు అంత సక్సెస్ కనిపించటం లేదు. ముఖ్యంగా వారు నామినేషన్ వేసిన డేట్ని నేను జాతక చక్రంలో నేను చూసినప్పుడు వేసుకుంటే నాకు అది అంత సక్సెస్ ఇస్తుందని మాత్రం కనిపించడం లేదు. సో ఈసారి కొంచెం జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది ఉండే అవకాశాలే కనపడుతున్నాయి. సో ఓవరాల్గా నేను చేయాలనుకున్నవి వీళ్ళ గురించేనండి, ఎందుకంటే వీళ్ళు నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించారు. అండ్ పర్సనల్గా కూడా వీరి జాతకాలలో కొంత స్ట్రెంగ్త్ అనేది కూడా నేను చూడటం జరిగింది. అందుకని నేను వీరివి చేశాను. చంద్రబాబు నాయుడు గారిది మాత్రం నేను చేయలేదు, ఎందుకంటే నా దగ్గర అంత వారివి డీటెయిల్స్ కూడా నా దగ్గర ఏవి పెద్దగా లేవు. సో నాకు ఎవరెవరివి దొరికాయో, ఎవరివి నేను చూడాలి, వీరివి నాకు అంటే ఇంపార్టెంట్ లీడర్స్గా మనం మాట్లాడుకుంటూ ఉంటాం కనుక మిగతా వారు కూడా ఉండొచ్చు, కాదని చెప్పను. బట్ వీరు నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించారు కనుక నేను వీరివి చేయటం అనేది జరిగింది. నమస్తే.